గ్రామానికి వచ్చినప్పుడు ఈ యవనస్తులు మాకు పరిచయం అయ్యారు. ఈ యవనస్తులు చాలా మంచిగా పరిచర్య కూడా చేశారు. మాకు ఆహారం వడ్డించడం గాని, మేము వచ్చిన దైవజనులందరినీ చాలా గౌరవంగా, ఎంత అంటే ఇక్కడున్న ప్రకృతి గాని, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అడవుల్లో ఉన్న వాళ్ళకి మర్యాద తెలియదు, లేకపోతే వీళ్ళకి చదువుకోలేదు అనుకుంటాం. కానీ వీళ్ళు చదువుకున్న కానీ ఏమి నిస్ప్రయోజనకరమైన చదువులు. ఏంటంటే ఈ మారుమూల గ్రామంలో ఉద్యోగాలు లేవు, లేదంటే దూర ప్రయాణం చేయాలంటే కొండలు దాటి ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్స్ ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి. కానీ అయినా కూడా వీళ్ళు నిరుత్సాహపడకుండా కనీసం ఒక టెన్త్ వరకైనా చదువుకుని పాపం వీళ్ళు తమకు వచ్చిన చదువులోనే చిన్న పిల్లలకి సండే స్కూల్ చెప్తున్నారు. చాలా మంచిగా వీళ్ళు చిన్న పిల్లల్ని నడిపిస్తున్నారు. మాకు కూడా ఎంతగానో ప్రోత్సహించారు. మమ్మల్ని ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ నడిపించి ఈ గ్రామానికి మమ్మల్ని పరిచయం చేశారు. ఈ యవనస్తులు దేవుడు దీవించినట్టుగా వీళ్ళ కోసం ప్రార్థించి.